మీ అందరికీ తెలిసే ఉంటుంది, రోజు కూడా పేపర్లో రాస్తూనే ఉన్నారు. 19వ తారీఖు సాయంత్రం, 20వ తారీఖు సాయంత్రం 6:30 గంటలకి రైస్ మిల్లుకి వెళ్తున్నటువంటి ఒక లారీ నర్సన్పేటలో బయలుదేరి బైర్ జంక్షన్ వచ్చి, బైర్ జంక్షన్ నుంచి గంగమ్మ మోడర్న్ రైస్ మిల్ వెళ్తుంది. వెళ్తూ ఉండగా ఈ బైర్ జంక్షన్ నుంచి లెఫ్ట్ తీసుకుని గంగమ్మ మోటార్ రైస్ మిల్కి వెళ్తుంటే ఈ టర్నింగ్ తీసుకున్నప్పుడు ఆ జంక్షన్లో ఉన్నటువంటి మన వైఎస్ఆర్ స్టాచ్యూ సుమారు ఒక 15 సంవత్సరాల క్రితం పెట్టడం జరిగింది. ఆ స్టాచ్యూని ఆ లారీ వెనక పార్టీ ఇలా తగలడంతో స్టాచ్యూ ఇరిగి పడిపోయింది. వెంటనే లారీ డ్రైవరు ఈయన అని గుర్తించాడు. వెంటనే ఆ రైస్ మిల్లు అన్లోడ్ చేస్తున్నప్పుడు వెళ్ళి, సార్ ఇలాగ నా లారీ తగిలి స్టాచ్యూ పడిపోయింది, నేను ఏం చేయాలి, మా ఓనర్ గారు చెప్పేయండి, మీరు దానికి ఏదో చేయండి సార్ అని చెప్పి అతను చెప్పడం జరిగింది. ఈ విషయం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇది ఓపెన్గా లారీ అనేది గుద్దడం, తగలడం మూలంగా స్టాచ్యూ పడిపోయింది అనేది అక్కడ ఉన్నటువంటి ప్రజలు చూశారు. ఈ విషయం తెలిసిన వెంటనే ఆ రైస్ మిల్లు సాయికిరణ్ ఓనర్ గారు కూడా వచ్చి పరిశీలన చేశారు. లారీ ఓనరు చోడవరం, అనకాపల్లి జిల్లా చోడవరం ఊరికి చెందినటువంటి ఓనర్కి చెప్పడం జరిగింది. వాళ్ళు దాన్ని రిపేర్ కూడా చేయించి మళ్ళీ పెట్టడానికి కూడా వాళ్ళు ప్రిపేర్ అయ్యారు. కానీ ఈ లోపుగా ఆ ఊరి బైరికి చెందిన వైస్ సర్పంచ్ అసిర్ నాయుడు, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆయన వచ్చి స్టాచ్యూని ఎవరో తెలియని వ్యక్తులు ఎరగొట్టారని, లారీ కూడా తగిలినట్టుగా అంటున్నారని వర్షంతో ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎస్ఐ గారు విచారణ చేసి ఒక కేసు నమోదు చేయడం జరిగింది. వాస్తవాలు ప్రాపర్గా రాకుండా రకరకాల వెర్షన్లు సోషల్ మీడియా అవనివ్వండి, ప్రెస్లో కూడా రావడం జరిగింది. ఎవరో కావాలని ఒక వర్గం వారు లేకపోతే ఎవరో వచ్చి ఆ స్టాచ్యూని ఎరగొట్టారని చెప్పి రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియా అవనివ్వండి, అన్ని మీడియాల్లో వైరల్ అవుతాయి. ఇప్పుడు కూడా పూర్తి సమాచారం తెలుసుకుంటే బాగుండేది. మరి అందరూ చెప్పిందే మీరు కూడా మీ ప్రచురణ చేస్తారు కాబట్టి దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మాకు ఉంది. ఎందుకంటే ఎస్ఐ గారు డీటెయిల్ ఎంక్వైరీ చేశారు, సిఐ గారు ఎంక్వైరీ చేశారు. లారీ ఎవరైతే గుద్దారో ఆ లారీ డ్రైవర్ని మేము తీసుకొచ్చాం, ఓనర్ని తీసుకొచ్చాం, రైస్ మిల్ ఆయన పిలిపించాం. అక్కడున్న ప్రత్యక్ష సాక్షులు అందరినీ కూడా విచారణ చేయడం జరిగింది. అందరూ కూడా ఎనానిమస్గా లారీ గుద్దడం అనేది మేము అంతా చూసామండి, వాస్తవం అదే అని చెప్పి అందరూ చెప్పడం కూడా జరిగింది. కాబట్టి దయచేసి అది లారీ టర్నింగ్ చేసినప్పుడు తగలడం మూలంగానే ఆ విగ్రహం పడిపోయింది తప్ప ఎవరు కానీ ఎటువంటి వ్యక్తులు కానీ ఆ విగ్రహాన్ని పడగొట్టడం కానీ ఏమీ చేయలేదన్నది నేను ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికి కూడా తెలియపరుస్తున్నాను. అలాగే ఈ విధంగా తప్పుడు సమాచారాన్ని ప్రజల్లో తీసుకువెళ్ళి రాంగ్ కంప్లైంట్ ఇచ్చి రెండు వర్గాల మధ్యన విద్వేషాలను రెచ్చగొడితే మాత్రం అది కరెక్ట్ కాదు. వాస్తవాలు చెప్పమంటున్నాం మనమేమి ఇందులో మిస్లీడ్ ఏమి, వాస్తవం ఏం చెప్తాడు జనాలు విచారణ చేసి కంప్లైంట్ ఇవ్వాలి కానీ ఏదో అవకాశం దొరికిందని ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి అటువంటి విషయాల్లో అటువంటి రాంగ్ ఇన్ఫర్మేషన్ మానుకోవాలనేది మా రిక్వెస్ట్. తప్పుడు సమాచారం ఇవ్వడం అన్నది, ఒకవేళ అటువంటి తప్పుడు సమాచారం ఇస్తే దాని మీద అది ఫాల్స్ కంప్లైంట్ ఇచ్చినట్టుగా చట్ట ప్రకారం చర్య కూడా తీసుకుంటే, లేనిపోయిన అపనిందలు అవాస్తవాలు మాట్లాడినప్పుడు వాస్తవాలు తెలిసిన తర్వాత తప్పుడు కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తుల మీద కూడా నేను చర్య.